శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాల కోసం ఈ డిప్ రిజిస్ట్రేషన్ పూర్తయ్యేసరికి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల టోకెన్ల కోసం అద్భుతమైన స్పందన లభిస్తూ ఇరవై నాలుగు లక్షలకి పైగా భక్తులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటలకి ప్రారంభమైన ఈ రిజిస్ట్రేషన్లు నిన్న సాయంత్రం ఐదు గంటలతో ముగిశాయి. డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటిన ద్వాదశి, జనవరి ఒకటిన నూతన సంవత్సరం కావడంతో ఈ మూడు రోజుల దర్శనాలకి మాత్రమే ఈ డిప్ ద్వారా టోకెన్లు కేటాయించబోతున్నారు. డ్రాలో ఎంపికైన వారికి అన్ని టోకెన్లు ఆన్లైన్లోనే పంపిణీ అవుతాయి. అత్యధికంగా టీటీడీ మొబైల్ యాప్ ద్వారా పదమూడు పాయింట్ నాలుగు లక్షల మంది రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోగా, వెబ్సైట్ ద్వారా తొమ్మిది పాయింట్ మూడు లక్షలు, ఏపీ వాట్సాప్ సర్వీస్ ద్వారా ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది నమోదు చేసుకున్నారు. జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు సర్వదర్శనం కొనసాగుతుండగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సీఎం సూచనలతో టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది.